ఏలూరు జిల్లా కామవరపుకోట మండలంలోని పలు గ్రామాలలో నిమ్మ రైతుల ఇబ్బందులు. గత వారం రోజుల నుండి నిమ్మకాయల రేట్లు గణనీయంగా పడిపోవడంతో రైతులు నిరాశకు గురవుతున్నారు. ప్రస్తుతం మార్కెట్ యార్డ్లో రైతు కిలో ఒక్కింటికి ఎనిమిది రూపాయల నుండి పది రూపాయల వరకు నిమ్మకాయల రేట్లు గణనీయంగా పడిపోయింది. ఈ విధంగా రేట్లు పడిపోవడం వల్ల కనీసం రైతులకు కోత కోసే కూలీలకు ఖర్చులు, రవాణా ఖర్చులు కూడా గిట్టుబాటు కావడం లేదు. అందువల్ల రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇదే రేట్లు నిమ్మకాయకు కొనసాగితే రైతులు అప్పుల పాలు కావాల్సిందే మరియు నిమ్మ తోటలు తీసివేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కావున ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం వారు ఈ నిమ్మకాయలకు కనీస మద్దతు ధర ముప్పై రూపాయలు ఉన్నట్లయితే రైతులను ఆదుకున్నట్లు అవుతుంది. లేని ఎడల రైతులు నిమ్మ నిమ్మ తోటలు పెట్టుబడులు పెట్టి రేటు గిట్టుబాటు కాక అప్పుల పాలు కావాల్సి వస్తుంది. కావున ప్రభుత్వం వారు ఈ నిమ్మకాయల రేట్లపై దృష్టి సారించి కనీస మద్దతు ధర ప్రకటించాలని కోరుకుంటున్నాను. ఈ నిమ్మకాయల రేట్ల విషయంపై మార్కెట్ యార్డ్లోనే కమిషనర్ దారులు వివరణ అడగ్గా ఒరిస్సా, బరంపూర్, విజయనగరం ప్రాంతాల్లో భారీగా వర్షాలు పడడం వల్ల ఈ నిమ్మకాయల రేట్లు ఘనంగా పడిపోయాయని తెలిపారు. దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించి నిమ్మకాయ రైతులను గిట్టుబాటు ధరలను కల్పించి ఆదుకోవాలని కోరుకుంటున్నారు.
ఈస్ట్ అడవల్లి పంచాయతీ, నలగొప్పగూడెం, కామవరపుకోట మండలం. నిమ్మ తోటల గురించి బాగా నష్టపోయారు రైతులు ఈ సంవత్సరం. కేజీ ఐదు రూపాయల నుంచి పది రూపాయలే ఉంది. మందులు చూస్తేనేమో ప్రతి బస్తాకి వంద నుంచి నూట యాభై రూపాయలు పెంచేశారు. దీన్ని ఏదైనా గవర్నమెంట్ ఆదుకుని పాతి నుంచి ముప్పై రూపాయలు చేయాలి, అంతేగాని లేకపోతే నిమ్మ తోటలు తీసేసే పరిస్థితి వస్తుంది. అలా కమిషన్ ధరలు అడుగుతుంటేనేమో వరిస అటు సైడ్ అంతా వర్షాలు పడుతున్నాయి, నిమ్మకాయ మార్కెట్ ఉండలేదని వాళ్ళు చెప్తున్నారు. గవర్నమెంట్ ఏమో ఏం పట్టించుకోవట్లేదు. అందుచేత ఎవరన్నా ఎదరికొచ్చి గవర్నమెంట్ అయినా ఆదుకుని పాతి నుంచి ముప్పై రూపాయలు ఉంటేనే కానీ నిమ్మ తోటలు ఉంటే పరిస్థితి లేదని జనమంతా వాపోతున్నారు. ఇక్కడ రైతులు కూడా నష్టపోతున్నారు. కొన్నవాళ్ళు కూలి పని చేసుకుంటున్నారు. నిమ్మ తోటలు కొని చేయాల్సిన వాళ్ళందరూ కూలి పని చేసుకుంటున్నారు. అందుకని గవర్నమెంట్ ఆదుకోవాలని మేమంతా విజ్ఞప్తి చేస్తున్నాం.
చెప్పండి సార్.
కామవరపుకోట మండలం అండి. కామవరకోటలో నిమ్మకాయ యార్డు ఉందండి. నిమ్మకాయ యార్డు గత రెండు నెలల క్రితం మంచి రేటు ఉందండి. ముప్పై నుంచి యాభై దాకా ఉండేది. ఇక అనుకోకుండా వర్షాలు పడటం వల్ల అది పది పదిహేనుకి వచ్చేసిందండి. రీజన్గా చూస్తే ఇవాళ ఎనిమిది పది రూపాయలకి వచ్చిందండి మార్కెట్. రైతులు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నారు, కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఈ రైలు ఇబ్బంది వల్ల, కొంచెం వర్షాల వల్ల మాకు మార్కెట్ బాగా డౌన్ అయింది. అలాగే వ్యాపారం చేసే వాళ్ళు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మార్కెట్ అయితే డౌన్ అయిందండి బాగా. కాయలు కూడా తక్కువ వస్తున్నాయి. ఉన్న పొజిషను బాగా డల్గా ఉన్నదండి. కొంచెం రైతులకి ఏదో రకంలో గవర్నమెంట్ వారు అలాగే ప్రజలందరూ కొంచెం అలా చూడాలని చెప్పి అనుకుంటున్నాం.